నమస్కారం అందరికీ, welcome to our journey. Sri Someshwara Swamy ఆలయం కోలార్ జిల్లాలోని ఈ పురాతనమైన కట్టడం ఎంతో అందంగా అనిపించింది ఈరోజు. శ్రీ సోమేశ్వర ఆలయం బెంగళూరులోని అత్యంత ప్రాచీనమైన శైవ దేవాలయాల్లో ఒకటి. ఈ ఆలయం పరమేశ్వరుని ఒక రూపమైన సోమేశ్వరునికి అంకితమైందట. బెంగళూరులోని అతి పురాతన దేవాలయాల్లో ఇది ఒకటి. దీనిని చోళవంశ కాలంలో నిర్మించినట్లు పురాణాలు చెబుతాయి. ఆలయంలో ఉన్న దక్షిణమూర్తి, గణపతి, సుబ్రహ్మణ్య స్వామి విగ్రహాలు ప్రత్యేక ఆకర్షణ. ఈ ఆలయం పద్నాలుగవ శతాబ్దంలో విజయనగర శైలిలో నిర్మించబడింది. ఆలయ నిర్మాణం ప్రాథమికంగా చోళవంశం ప్రారంభించి తర్వాత విజయనగర సామ్రాజ్యం ఆధ్వర్యంలో పూర్తి చేయబడింది. చూడండి, ఇక్కడ కళ్యాణ మండపం నారింజ ఆకారపు అరవై నాలుగు అమరికలతో, ముఖ్యంగా గజగజరాజ ధ్వనులతో కూడిన శిల్పాలు ఉన్నాయి. ఇలాంటి దేవాలయాలు మన మనసుకు ఎంతో ప్రశాంతత కల.